అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మన డ్యూటీలో గొల్లపేట వెళ్తున్నామండి. గొల్లపేటలో ఏదో పని ఉందంట, పనికి వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత మనమైతే ఈ వీడియో తీస్తున్నాము. ఎందుకంటే సబ్స్క్రైబర్లు కూడా అన్న నువ్వు డ్యూటీ వీడియో తీయట్లేదు, తీయండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అలాగే మన తెలిసిన వాళ్ళు కూడా ఫోన్ చేసి ఫ్రెండ్స్ గట్రా తీయన్నానని చెప్పేసి మా టాటా డ్రైవర్ మిత్రులు, అలాగే జేసీ వాళ్ళు వీళ్ళంతా తీయన్నా నీ డ్యూటీలో ఉంది బాగుంటుంది, సరదాగా ఉంటుంది, చిల్లీగా ఉంటుంది కదా అని చెప్పేసి. మరి ఈ రోజైతే గొల్లపేట వెళ్ళిపోతున్నామండి. ఇగో మనం అయితే ఆల్రెడీ రోడ్లోనే ఉన్నాము, ఇప్పుడు వెళ్తున్నాము గొల్లపేట. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోతాం గొల్లపేట. మన ఊరు పక్కనేనండి, మా పంచాయతీ గొల్లపేట పక్కనే. ఇదిగోండి బండి తీసాము, వెళ్ళిపోతున్నాము. వర్షాలు పడ్డాయి కాబట్టి పచ్చని దనం పచ్చదనం అయితే ఎక్కువ వచ్చేసింది. అలాగే చూసారు ఈ పువ్వులు ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, ఎంత నీట్గా అయితే ఉన్నాయో పువ్వులు. ఇదిగోండి ఇవన్నీ పువ్వులే. ఈ చెట్లు చాలా అందంగా ఈ గొల్లపేటకి ఏమొచ్చేసి ఉంచారండి. గొల్లపేటలు అంటే మా ఊరు పంచాయతీ. అలాగని చెప్పేసి ఈ ఊర్లో అంటే శ్రీకృష్ణ శ్రీకృష్ణుడి వంశం అదే గొల్ల వాళ్ళు ఎక్కువ అండి ఈ ఊర్లో, అందుకని గొల్లపేట అని చెప్పేసి అంటాము మా పంచాయతీ. ఈ ఊరికి మా ఊరికి ఇంచుమించు ఎక్కువ లేదండి, ఒక హాఫ్ కిలోమీటర్ల దూరమే ఉంటుంది, అలాగని ఎక్కువ ఉండదు. చూడండి ఎంత అందంగా ఉంది అసలు నిజంగాను. చూడండి ఎంత మంచి పువ్వులు, మొత్తం పువ్వులే పువ్వులండి. ఈ పచ్చదనంలో ఈ పువ్వులు ఉండడం ఎంత మంచి అందంగా ఉన్నాయో మరి చూడండి. మనం ఎలా చెప్పామో అలాగే ఇగో చూడండి, గొర్రెల మంద అయితే మనకి తారసపడ్డాయి మన తోవలోన. ఇవి ఇంచుమించు వెనక నుంచి అయితే ఎక్కువ కదలవు, ముందు నుంచి అయితే కదులుతాయి. ఏదో సొట్ట గొర్రెలాగా ఉంది ముందుకి. ఇంకా నేను పడి దానికి ఏమైనా టైర్ గట్ట ఎక్కిందనుకో ఇంకా నా జీతం అంతా వెళ్ళిపోద్దండి, ఈ నెల జీతం అంతాను. అందుకే చూసుకొని వెళ్ళాలి. పరిగెడుతున్నాయిలే అండి, మంచి స్పీడ్గా అయితే పరిగెడుతున్నాయి. ఓయ్ సట్టదానా ముందు పదే. ఏవో పాపం ఏవో అనారోగ్యంగా ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ సొట్ట సొట్టగా నడుస్తున్నాయి మన మిషన్ ముందు ఉన్నవన్నీ.
చాలా మంద అండి, చాలా పెద్ద మంద. చూడండి అటు వెళ్తుంది, ఆ బ్రిడ్జి దాటి క్రాస్ అవుతున్నాయి ఇవన్నీ. అయ్యయ్యా అటు వెళ్ళిపోతుంది మందా, అటు వెళ్తుందా? సరే సరే, లేకురా తీరా బండి తీరా, బాయ్ తర్వాత చెప్దువు. ఏటనయ్యా ఇక్కడ కాలువలు గట్రా తీయాలటండి ఈరోజు ముహూర్తము. ఏమరా
సార్ బ్రేక్ కొట్టున్నావా? హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు.
చూడండి మన గొల్లపేట అయితే వచ్చేసాము గ్రామంలోకి. ఉపాధి హామీలు అయితే ఫస్ట్ ఎంట్రన్స్గా ఉన్నారండి. అలాగే ఇప్పుడు చాలా ఇరుకు సందులండి చూడండి. ఇటు పక్క అయితే కొలాయి, ఇటు పక్క ఏమో స్తంభం. దీంట్లో బండి తీసుకొని వెళ్ళాలంటే ఆ సమస్య కాదండి. అలాగే మీద టెలిఫోన్ వైర్లు, అలాగే ఎలక్ట్రిక్ వైర్లు గట్రా ఉంటాయండి. అలాగే టీవీ కేబుల్ వైర్లు అయితే ఇంకాను ఇంత బురద బురదగా ఉంది ఊర్లో. శివ గేర్ మార్చకపోతే బండి కదిలేటట్లేదురా. అయ్యా బాయ్ చెప్పు.
Hi friends.
రెండో గేర్లో అయితే వెళ్తుంది బండి. ప్రస్తుతానికైతే పెద్దలు వచ్చారు. ఈ రోడ్డు ఏంటన్నది మంచి షెడ్ అయితే మనకు తెలియదు కాబట్టి మనం ప్రస్తుతానికైతే ఇంజిన్ అయితే ఆపేస్తున్నాము. ఆగు ఫ్యాన్, రెస్ట్ తీసుకో. కండి మా ఫీల్డ్ అసిస్టెంట్ రాజు, హాయ్ చెప్పు నాన్న.
అమ్మ రెండు పువ్వులాట ఎక్కడో
ఏంటాడు చెయ్యాల రోడ్డా?
రోడ్డు
ఉపాధి హామీ వాళ్ళు ఏంటి నా ఏంటి వస్తారు?
ఉపాధి హామీ వాళ్ళు ఏం లేదు, వీళ్ళందరూ ఏంటంటే ఈ ఊరికి రోడ్డు సంబంధించిన ప్రజలు వీళ్ళందరూ కూడాను వాళ్ళ సమస్యలు వాళ్ళకి చెప్పుకోవడానికి నుంచి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
ఆహాహాహా, చెట్టు చాలా బాగుంది.
బా బాబు కొట్టండి అమ్మ, టప్పట్లని కొట్టండి పోనీ.
ముట్టించాను.
లేనన్నా వాళ్ళు అరిసినారు, ఇప్పుడు టప్పట్లు కొట్టమని కొట్టకూడదు.
ఏదైనా చిన్న మీరు ఎప్పుడు ఆడాలి ఆడాలి అంటారు, మేము ఆడాలి సాధించాం.
పది మంది ఆడవాళ్ళు ఆడికి వచ్చినారు.
లేదు లేదు, పిల్లలు వచ్చి ఎగరడం నాకు కొంచెం ఇగో హర్ట్ అయింది.
తప్పించి ఇక్కడ చేస్తాను అంటే మరి చూసుకోండి, ఆలోచించండి మీరే.
అమ్మ రెండు నిమిషాలు ఓపిక పడండి.
మంచిగా దండం పెట్టండి, ఎక్కడ మంచి సూపర్ రావాలి రోడ్డు అని చెప్పేసి. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, మనమైతే టిఫిన్ చేసేస్తే ఒక పని అయిపోద్ది. నాలుగు ఇడ్లీ అలాగని పూరి రెండు. ఇదిగోండి ఇవంతాను ఈ అడవిలాగా ఉంది కదా, ఈ కంపలు ఇవన్నీ ఇవంతా నీటి చేసి ఆల్రెడీ మనకి అవండి ఇటు అక్కడ సీసీ రోడ్డు ఉంది కదండి, వాళ్ళు మనుషులు ఉన్నారు. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది లెవెల్గా చేయాలట. కింద మట్టి ఇగోండి ఇది హైట్ గట్ట ఉంది, ఇది నీట్గా అయితే చెయ్యాలి. నీట్ చేసిన తర్వాత మీకైతే వీడియోలో చూపిస్తాను. చేస్తుండకైతే నేను ఒక్కడినైతే చూపించలేను. ఇగోండి ఈ కమ్మలు, ఈ కర్రలు, కంపలు ఇవన్నీ అయితే తొయ్యాలి. ఇగోండి మీకు ఆపరేటింగ్ చేస్తూ చూపించడానికి ట్రై చేస్తాను. ఏటయ్య అంట నువ్వు? అది ఒక్క తోసేలా ఈ కంప? సరేలే, ఇటు సైడ్ అసిరి తల్లి చెట్టు ఉంది కదా, ఇటు తోసిద్దాం. అలాగే అలాగేలే అలాగే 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 ఓకే ఓకే. ఎక్కుతావా బండి? బండి ఎక్కుతావా? ఏం భయం ఏట్రా? ఓ నీటి అసలు ఫ్రిడ్జ్ వాటర్ తెచ్చానవా? Thanks రా నీకు. హాయ్ చెప్పు. Very good. కుర్రోడికైతే బాటిల్ ఇచ్చి పంపించానండి, నీళ్ళు తీసుకురారా నాన్న అంటే, అనే నీకు ఫ్రిడ్జ్ వాటర్ తీసుకొస్తానని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్ వాటర్ అయితే తీసుకొచ్చాడు. ఆ కుర్రోడికైతే మనస్ఫూర్తిగా సదాశివునికి నేనైతే కోరుకుంటున్నాను మంచి విద్యా బుద్ధులు ఇవ్వాలని. చల్లటి నీళ్ళు మన యాసిలో అందించాడు. ఎంత మంచి మనసు ఆ పిల్లోడిది. బాబాయ్ ఎక్కువ బాగా కూల్ ఉంది, కాసేపు అయినాకైతే తాగుతాను. చూడండి ఇచ్చి వెళ్ళిపోతున్నాడు పిల్లోడు.
ఇదిగోండి లెవెల్ అయితే చేస్తున్నాను, మొత్తం అయితే తవ్వేశాను. ఇప్పుడు ఇటు అటు లెవెల్ అయితే చేయాలి. ఇగో లెవెల్ అయితే చేస్తున్నాను నీట్గా. అది అసిరితల్లి చెట్టు అండి, మన గొల్లపేట అసిరితల్లి. మన ఊర్లాగే మన ఊరికి ఎలా పండుగలు చేస్తారో అలాగే చేస్తారు ఈ తల్లికి. జంటలు గట్టా ఇరవద్దని చెప్పారు, అందుకనే స్మూత్గా డీల్ చేస్తున్నాను. మొత్తం మీకు లెవెల్ చేసినాకైతే రోడ్డు అయితే నీట్గా చూపిస్తాను.
ఏటి చేస్తున్నా ఏటి మంట వస్తుంది?
అలా బకెట్ అలా బకెట్ చూపించు ముందుకెళ్ళి. లెవెలింగ్ అయితే అయిపోయిందండి. మీకు ఆ లెవెలింగ్ ఎలా చేశాను అన్నదైతే నేనైతే చూపిస్తాను. శ్రీమన్నారాయణ. ఇదిగోండి చూడండి.
ఇగోండి ఇవంతాను మనమే ఇది లెవెల్ చేసాం నీట్గా. చూడండి ఎంత నీట్గా చేసామో. అది అసిరి తల్లి చెట్టు అండి, చాలా పెద్ద చెట్టు. మర్రి చెట్టు సిరిసిన చెట్టు కలిసి అయితే ఉన్నది. అలాగే ఇటు పచ్చని పొలాలు చూడండి. మన మిషన్ చూస్తున్నారా, మొత్తం నీట్గా అయితే మనమైతే తీయడం అయితే జరిగింది. చాలా చక్కగా మనమైతే తీయడం అయితే జరిగింది. నీట్గా అయితే చేస్తానండి. కాంట్రాక్టర్ కూడా వచ్చాడు, వచ్చి చూసి వెళ్ళిపోయారు. చాలా బాగుంది బాలాజీ, ఇంక చాలులే అని చెప్పేసి అయితే అన్నారు. అక్కడ పెద్ద సిరిసిన చెట్టు అయితే చూస్తున్నారు కదండి. ఆ సిరిసిన చెట్టు ఏమొచ్చేసి తీయలేమో అని అనుకున్నాం కానీ వద్దని చెప్పేశారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. ఈరోజు పని అయితే అయిపోయింది. Bye bye.